అందరికీ నమస్కారం ఈ నెల ఇరవై మూడు అనగా మార్చి ఇరవై మూడున శని త్రయోదశి రాబోతుంది అయితే ఈ శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట అనండి చాలు శనిదేవుడి మీ ఇంటికి కోట్ల కట్టలు పంపిస్తాడు సకల ఐశ్వర్యాలను ఇస్తాడు శని దోషాల నుండి తప్పక విముక్తి కలుగుతుంది మీకున్న కష్టాలు బాధలు సమస్యలు పోతాయి మీరు అపరకు బేలుగా మారిపోతారు అని పెద్దలు చెప్తున్నారు శనిదేవుడికి కుక్కలు అంటే చాలా ఇష్టం ఒకనొక సందర్భంలో కుక్క కూడా శనిదేవుడి వాహనంగా మారింది కుక్కలు మూగజీవులు గనక కుక్కలంటే శనిదేవుడికి ఎంతో ఇష్టం జంతువుల్లో అన్నిటికంటే ఎక్కువ విశ్వాసం గల జంతువులు సునకాలం ఆది మానవుడి కాలం నుండి కుక్కలను మానవులు మచ్చ చేసుకుంటున్నారు అప్పుడు వేటలో తమ పెంపు కుక్కలను ఉపయోగించుకునేవారు మిగతా జంతువుల కంటే కుక్కలు చాలా విషయాలను కూడా ఎంతో తెలివిని ప్రదర్శిస్తాయి కుక్కలు వార్తను చూసి దేన్నైనా పసిగట్టగలుగుతాయి అందువల్లే దొంగలను పట్టుకునేందుకు పోలీసులు కుక్కలను ఉపయోగిస్తుంటారు మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అనే శాస్త్రవేత్తలు సైతం అంటూ ఉన్నారు కుక్కలను విశ్వాసం ఉన్న జంతువుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అత్యేంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీని కూడా కుక్కలు చూస్తాయి ఇక ఈ విషయాన్ని శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తున్నారు కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండి రకరకాల విశ్వాసాలు ఉన్నాయి ధర్మరాజు స్వయంగా కుక్కతో స్వర్గానికి చేరుకున్నాడు కాబట్టి కుక్కలను వెంట ఉంచుకుంటే పెంచుకుంటే స్వర్గానికి మార్గం సులభం అవుతుందని పెద్దలు చెప్తున్నారు మరి ఇంతకు శని త్రయోదశి నాడు కుక్క కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటారు శనివారం శ్రీ మహావిష్ణువునకు చాలా ఇష్టమైన రోజు అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి మనం పూజలు చేస్తూ ఉంటాం త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి క్షీరసాగర మదనం జరిగి అమృతం ఉద్భవించిన తర్వాత ఆలాహలాన్ని దిగమింగి తన కంఠంలో దాచుకొని లోకాలను కాపాడిన శివుడికి కృతజ్ఞులు చెప్పడానికి దేవతలందరూ ఆ యొద్ద నదికి వెళ్ళి త్రయోదశి తిదినాడని పురాణాల ద్వారా తెలుస్తుంది అందుకే త్రయోదశి శని వారం నాడు వస్తే శనిదేవుడికి అత్యంత ప్రీతికారమైనమైనదని శనిదేవుడు చెప్తున్నాడు శని జన్మించిన తిది కూడా త్రయోదశి అందుకనే శని త్రయోదశికి అంతటి విశిష్టత ఏర్పడింది ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దేవుడే ఏలనాటి శని అష్టమ శని దరిద్ర దోషాల నుంచి విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు చెప్తున్నారు పురాణాలు హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శని త్రయోదశి నాడు శ్రీ మహాలక్ష్మి సహిత నారాయణుడు వృక్షముపై ఉంటాడని అమ్మ పేర్కొంటున్నాయి అందుకనే ఆ రోజున రావివృక్షం సందర్శన ప్రదక్షిణ చేయాలి ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది మధ్య మధ్యలో కష్టాలు ఉంటేనే కదా జీవితం విలువ తెలుస్తుంది ఎప్పుడు సత్కారాలే ఉంటే మా దానికి ఉంటుంది అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం తగ్గిపోతుంది అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతని నడవడిని సర్దిద్దే దైవమే శనీశ్వరుడు జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయచిత్తాన్ని కలిగించేవాడు సూర్య భగవానుడికి ఆయన సతీ ఛాయాదేవికి కలిగిన సంతానం శనిదేవుడు అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని ఛాయాతుడు అని పిలుస్తూ ఉంటారు శనివారం అటు శని భగవానుడికి ఇటు శ్రీ విష్ణుమూర్తికి ప్రీతి పాత్రమైన రోజు ఇక త్రయోదశి శివుడికి ఇష్టమైన తిది శనివారం త్రయోదశి తిది కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు అలా తిథి ఇద్దరికీ కూడా ఇష్టమైన రోజుగా శని త్రయోదశి స్థిరపడింది శని దేవుడికి నీలం రంగు నలుపు రంగు పువ్వులు ప్రీతికరమైనవిగా చెప్పబడతాయి శని త్రయోదశి రోజున ఈ పూలతో శని దేవుడిని పూజించటం వలన ఆయన ప్రసన్నుడవుతాడు ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తాడో అప్పుడే శని దోష నివారణ జరుగుతుంది సమస్యల నుండి విముక్తి పొందవచ్చు శని త్రయోదశి రోజు ఉదయాన్నే శని త్రయోదశి రోజు ఉదయాన్నే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి దీపం పెట్టి నువ్వుల నూనెలతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపి ముద్దలాగా చేసి ప్రసాదంలా పెట్టి హారతి ఇవ్వాలి ఎలా చేయటం వల్ల శని దోషాలు తొలగిపోతాయి శనివారం త్రయోదశి తిరిగి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు నల్లటి వస్త్రములు వంటి దానం చేసినా సరే ప్రసన్నుడవుతాడని ఏలినాటి శని అర్ధమ అష్టమ శని ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం శనిదేవుడు సాధారణ మానవులలే కాదు దేవతలను కూడా పట్టి పీడిస్తూ ఉంటాడు రామాయణంలో రావణసురుడు ఎందుకు నాశనమయ్యాడు ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ రావణుడు సీతాదేవిని అపహరించాడు దానివలనే రావణుడి చేతులు అతడి కథ ముగిసిందని చెప్తారు కానీ అసలు కారణం అది కాదు రావణసురుడు నాశనం అవ్వడానికి వెనుక ఒక రహస్యం ఉంది రావణసురుడు సామాన్యుడు కాదు పది తలలతో ఇరవై చేతులతో స్వర్ణ లంకను పరిపాలించాడు నాలుగు లక్షల విధులతో తొమ్మిది కోట్ల శివుడి దేవస్థానాలతో అష్ట దిక్పాలకులను సాచించాడు అంతేకాదు ఆయన అన్ని వేదాలను చదివాడు రావణాసురుడు అన్ని శాస్త్రాలు తెలిసినవాడు అరవై నాలుగు విద్యలో ప్రావీణ్యం కలిగినవాడు నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకొని తొక్కినవాడు రావణ బ్రహ్మ ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి స్వామి రావణ బ్రహ్మ ఈడు నా బ్రహ్మ భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు అన్యాయంగా నా భార్యను చెరపట్టాడు వీరే తీర్పు చెప్పండి అంటాడు అప్పుడు రావణసురుడు కోపంతో ఓరి దుష్టుడ పరాయ స్త్రీ తల్లి వంటిది వేరే వారి భార్యను నీవెందుకు అవహరించావు అది అన్యాయం ఇది అధర్మం అని చెప్పి వెంటనే వీటిని వృత్తి అనేది శిక్ష విధిస్తాడు ఆ తర్వాత కాసేపటికి నారదుడు రావణుడి దగ్గరికి వస్తాడు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని నవగ్రహాలను బోర్లా పెట్టి వారి వీపులను తొక్కుతూ ఉన్నాడు ఆ నవగ్రహ దేవతల వద్దకు వచ్చి నారదుడు ఏంటి నవగ్రహ దేవతలారా మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు దానికి క్షనీశ్వరుడు ఇలా అంటాడు నారద మా వీపు మీద కాళ్ళు పెట్టి తొక్కటం కాదు ఒకసారి మమ్మల్ని బోలా పనుక పెట్టకుండా తిప్పి చూడమను అప్పుడు ఆ ప్రతాపం చూపిస్తామని అంటాడు వెంటనే నారదుడు రావణాసురుడికి ఈ విషయాన్ని చెప్తాడు రావణాసుర ఇది విను నీవు ఇంత పరాక్రమవంతుడివి నవగ్రహాలను విపల మీద ఎందుకు తొక్కుతున్నావు వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా అప్పుడే నీవు విలువ పెరుగుతుంది ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్టు అవుతుంది నవగ్రహాల పైబడి నువ్వు వారిని బోర్లా పెట్టావు అని చాలామంది అంటున్నారు దేవతలు కూడా అదే అనుకుంటున్నారు అని అనగానే రావణాసురుడు ఇలా అంటాడు నారద నాకు ఎదురే లేదు ఓ నవగ్రహ దేవతలారా నా వైపు తిరగండి అంటాడు వెంటనే నవగ్రహ దేవతలు తిరుగుతారు ఆ వెంటనే వారి హృదయాలపై కాలు పెడుతూ వస్తాడు రావణాసురుడు సూర్యుడు చంద్రుడు అంగారకుడు బుధుడు బృహస్పతి శుక్రుడు ఇలా అందరి హృదయాల మీద కాళ్ళు పెట్టి వస్తాడు కానీ శని గ్రహం మీద కాళ్ళు పెట్టడానికి రాగానే శని దృష్టి రావణు మీద పడుతుంది అంతలోనే శూర్పనక్క రావణుడి దగ్గరికి వచ్చి అన్న అని ఏడుస్తుంది రావణుడు ఏమైంది శూర్పనక్క అని అడిగితే అరణ్యంలో రావణ లక్ష్మణులు ఉన్నారు ఆ ముక్కు చెవులు లక్ష్మణుడు కోసి చేతిలో పెట్టాడు రావణుడి భార్య సీత చాలా అందంగా ఉంటుంది అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అని సురనక్క అంటుంది శని దృష్టి సోకటం వలన రావణాసురుడి బుద్ధి వక్రించి సీతాదేవిని అపరిస్తాడు ఆ తర్వాత రామ లక్ష్మణ చేతిలో రావణుడు మరణిస్తాడు రాక్షసుల వంశం నాశనం అయిపోతుంది శని దృష్టి పడటం వలన శాస్త్రాల్లో వేదాలు చదివినవాడు పది తలలు ఇరవై చేతులు కలిగినవాడు బ్రహ్మ వంశంలో జన్మించిన వాడు దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాది రావణాసురుడికే వినాశనం తప్పలేదు కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది మనుషులు దేవతలు ఎవరైనా సరే శని దృష్టిలో పడితే కష్టాల పాలవుతారు కుక్కలు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరలో ఉంటాయి వీధుల్లో తిరుగుతూ ఉంటాయి గ్రామాలకు కాపలగా ఉంటాయి అందుకే కుక్కలను గ్రామ సింహాలు అని పిలుస్తూ ఉంటారు వీరి కుక్కలకు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం పెడితే చాలా మంచిదని మనశ్శాస్త్రాలు చెప్తున్నాయి కొంతమంది జీవాలైన కుక్కలను ఊరికే కొడుతూ ఉంటాం హింసిస్తూ ఉంటాం కుక్కలు ఏమి చేయలేకపోయినా సరే వాటిని బాధిస్తూ ఉంటారు కానీ అలా కుక్కలని ముఖ్యంగా వీధి కుక్కలను ఊరికే హింసిస్తే శనీశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు కుక్కలను బాధించే వారిని శనీశ్వరుడు ఖచ్చితంగా బాధిస్తాడు దానిలో సందేహమే లేదు కాబట్టి ఎవరు కూడా ఎప్పుడు కూడా వీరి కుక్కర్లో కొట్టవద్దు కొడితే మాత్రం శనీశ్వరుడి కోపానికి గురి అవుతారు శనిదేవుడికి మగజీవాలు అంటే చాలా ఇష్టం ముఖ్యంగా కాకులు కుక్కలు అంటే శనిదేవుడికి ఇష్టం అయితే శని త్రయోదశి రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కుక్కలు కనిపిస్తే కుక్కల దగ్గరకు అంటే మీ ఇంటి దగ్గరకు పిలవండి అలా పిలిచిన తర్వాత మీ ఇంట్లో వండిన అన్నం తీసుకొని ఆ అన్నాన్ని ఒక గిన్నెలో కొంచెం వేసి ఆ గన్నంలో పాలు కానీ పెరుగు కానీ కలపండి అలా పెరుగన్నం కానీ పాలన్నం కానీ మిక్స్ చేసి అన్నంలో లైట్గా షుగర్ అంటే పంచదారను కూడా కలపండి ఇలా తీయటి పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలుపుకొని అన్నాన్ని కుక్కలకు పెట్టేయండి ఒక కుక్క వస్తే ఒక కుక్కకు పెట్టండి లేదు రెండు మూడు కుక్కలు వస్తే ఆ కుక్కలన్నిటికీ కూడా అన్నం కలిపి పెట్టండి అలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో నీలాంజన సమాభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయా మార్తాండ సంబోధం సం నమాభి చనిచ్చరం అనే ఈ మంత్రాన్ని మూడుసార్లు పలకండి కుక్కలంటే శనిదేవుడికి చాలా ఇష్టం కనుక ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి మంత్రం పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు శని దోషాలు కూడా తొలగిపోతాయి శనిదేవుడి మీ ఇంటికి సగల ఐశ్వర్యాలను పంపుతాడు కనుక శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి కుక్క విశ్వాసానికి ప్రతీక మానవుడు మంచిక చేసుకున్న తొలి జంతువు కుక్క కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అవశకనంగా భావిస్తారు కానీ కుక్కలకు అతీంద్రియ శక్తులు ఉంటాయి ప్రస్తుతం ఇంటికి రక్షణగా కట్టుకొని మానసిక ఆనందం కోసం కుక్కల్ని ఎక్కువ కొంచెం పెంచుకోవడం లేదు గ్రామాల్లో కంటే పట్టణాలు కుక్కల్ని ఎక్కువగా పెంచుకుంటున్నారు పట్టణాల్లో ఇతరులతో తక్కువ సంబంధాలు ఉంటాయి కాబట్టి ఒక కుక్కను పెంచుకుంటే దానితోనైనా సరే సరదాగా గడపవచ్చునని అనుకుంటూ ఉంటారు ఎందుకంటే మనుషులకి అత్యంత సన్నిహితంగా ఉండే జంతువుల వల్ల కుక్కలు ఒకటి ఇంత ముద్ద పడిస్తే ఎంతో విశ్వాసం కలిగి ఉంటాయి ఎప్పుడు కుక్కలైనా ఊర కుక్కలైనా సరే తిండి పెట్టిన వారి పట్ల విశ్వాసంగా పడి ఉండటం అనేది వాటికి పుట్టుకతో వచ్చిన సద్గుణం కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతేంద్రియ శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి ఇక ఈరోజు ఈ విషయాన్ని శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి కుక్కల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి నల్లని కుక్క మనకి ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది అని శకున శాస్త్రం చెబుతుంది వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కల నోటి ద్వారా ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తం కలుగుతుందని చెప్తారు ఏదైనా పని మీద బయటికి వస్తున్నప్పుడు కుక్కైన ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడి కాలుతో తల గొక్కుంటూ కనిపిస్తే కార్యసిద్ధి జరుగుతుంది బయటకి వెళ్తున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో పట్టుకొని ఉన్న కుక్క కనిపిస్తే ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాగ్లీ కుడివైపు గుక్కుంటే శుభం జరుగుతుంది మనం బయటకు వెళ్ళినప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకుంటూ కనిపిస్తే ప్రయాణ విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం కుక్క మన చెప్పులు తీసుకొని వెళ్ళినా వేరే వారి మేము ఇంటికి తెచ్చినా మనకు మంచిగా జరుగుదని అర్థం కుక్కల్లో మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకు కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది కుక్కను చూసిన ప్ర అప్పుడు కొట్టకుండా వాటిని ఆదరించి సేవ చేయడం ఆహార పెట్టడం వంటివి మీకు చేతనైనంత వరకు చేయాలి ఎందుకంటే కుక్కను కొడితే మనకు కీడు జరుగుతుంది వాటికి మనకు తోచినంత సహాయం చేయాలి దోషాలు పోవడానికి కుక్కలకు పూజలు కూడా చేస్తారు పిల్లలు సరిగ్గా చదవకపోయిన ఆరోగ్యపరమైన ఇబ్బందులున్న కుక్కకు సేవ చేయడం మంచిది సంతానం లేని వారు ప్రతిరోజు వీధి కుక్కకు అన్నం పెట్టడం సేవ చేయటం వాటిని చేరదీయడం వంటివి పనులు చేస్తే మంచి జరుగుతుంది ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుతా ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు కాబట్టి శని ఈశ్వరుని అనుగ్రహం పొందాలంటే ఈ విధంగా చేయండి శనీశ్వరుని అనుగ్రహం పొందుతారు